ఓపెన్ చేస్తున్నా. రైల్వే స్టేషన్ ఓపెన్ చేద్దామని.
Okay okay.
Guntur railway station ఎట్టుందో కొత్తగా కట్టారు కదా, అలా వెళ్దామా?
ఈ చెల్లి అట్రా. ఆ, ఎప్పుడైనా అంతే కదా.
ఓ, బుద్ధుడి బొమ్మ కూడా పెట్టారే, కానీ చాలా రైలు
ఆ, అందుకే కదా అంది.
ఎక్కడ పెట్టారు?
పేరు
రైలు కోచ్ రెస్టారెంట్ ఉంది రమేష్ ఇక్కడ.
రైల్ కోచ్ రెస్టారెంట్ అంటే ఇప్పుడు రెస్టారెంట్ ఇది.
ఆ, ఆ,
డిజైన్ బాగుంది.
ఆ,
రైళ్ళు ఇది పెట్టి డిజైను.
రైల్ కోచ్ రెస్టారెంట్.
బాగుంది. ట్రైన్ భోగియా లేకపోతే డిజైన్ వాళ్ళకి డిజైన్ చేశారా?
భోగి ఇదిగో పెట్టారుగా ముందర. ఆ, డిజైన్
డిజైన్ చేశారు, భోగి కాదు. ఆట
రైలే
ఇదిగో.
రైలేనా? ఏదో మొత్తం
కింద మాత్రం ఫోటోలాగా పెట్టి ఇది చేసేసారు.
చాయ్ స్టేషన్ ఇది. అంటే మనకు ఎప్పుడైనా చాయ్ కావాలంటే ఇక్కడికి రావచ్చు. తెలుస్తుంది, ఇటు రాబట్టి కదా తెలిసింది.
అంతే.
ఇది చాయ్ స్టేషన్.
అంటే మనం ఓపెన్ అయినా
ఒకప్పుడు ఎట్టా ఉండేది హాయిగా. ఇటు సాగర్కి హైదరాబాద్కి వెళ్ళాలంటే ఇటే వచ్చేవాళ్ళం. అంతా మార్చి పారేశారు వీళ్ళ దుంపలు బాగా.
ఏమండి చక్కగా చేశారు. వీళ్ళ దుంపలు అంటారు, బాగుంది.
బాగుంది.
కానీ అప్పుడే బాగున్నది మాకు.
అది మీకు అంతేలే, మీకు ఎతంటే
అప్పటికి ఇప్పటికి చాలా మారింది.
అసలు మన మంచి అంటే
బాగుంది.
మీరంతా అప్డేట్లు కోరుకుంటారు, మాకు అప్డేట్లు అక్కర్లా, చక్కగా పోతే చాలు.
చక్కగా పోతున్నాం ఇప్పుడు కూడా. ఏమి ఆయన చూడు, బుద్ధుడు చూడండి ఎట్ట కూర్చున్నాడు మూతి వంకర పెట్టుకొని.
బ్రహ్మాండంగా.
కాదు ఈ ఎండలకు నన్ను పడేసి హాయిగా మీరు కూర్చుని
అది
ఆయన నీడలో పెట్టింది.
తిరుగుతున్నారు అని చెప్పని.
బాగా చేశారు.
కానీ చాలా బాగుంది రమేష్, మనకు అటు తెలియట్లేదు కానీ
ఇదిగో మధ్యలో ఇది పెట్టారు.
ఏంటది తెలిసేది?
అసలు చూడు అక్కడ ఏదో పెట్టారు ఇంకోటి.
మొత్తం డెకరేషన్ అంకులు. కాదు, ఎండకి కొంచెం ఇదిగా ఉంది బాగా.
మీకు సాయంత్రం 5:30 6 గంటలప్పుడు అయితే బాగుంటుంది.
అవును, కరెక్ట్.
ఇప్పుడు ఈ టైంలో మనకు తీద్దామన్నా షేడింగ్ వస్తుంది.
అప్పుడైతే అవును. చూద్దాం.
ఇదేంటిది బొమ్మ?
ఏది?
ఇది
ఏమంటారు అదే నాట్య కట్టాక ఏదో మనకంత వాటి గురించి తెలియదులే.
ఇదేంటిది?
అది కాదు కాదు.
కృష్ణుడా?
ఇది గంగిరెద్దు. ఇది మటుకు ఇంతే ఉంది, ఇది మటుకు మారల.
బాగుంది ప్లేస్ అంతా.
టికెట్లు ఇచ్చేది మాత్రం అంతే ఉంది.
Old model.
అదే డెకరేషన్ చేశారు మామూలుగా, అలాగే ఉంచారు.
ఆహా ఇదే
ఇదేంటిది?
వీళ్ళు బుర్రకథ చెప్పేవాళ్ళు.
అదే ఇది చూద్దామనే వచ్చి.
బుర్రకథ చెప్పట్లా, హరికథ
హరి బుర్ర కథ, హరికథ, బుర్ర కథ,
ఆహాహా.
వాళ్ళు.
బుర్ర కథ వాళ్ళు.
ఓకే.
అది మొత్తం కదా.
ఈ లోపలేమో బళ్ళు పెట్టుకుండేవి, టూ వీలర్స్.
పార్కింగ్
కానీ బాగా పెట్టాడు
ఓహో, ఎండ కొట్టకుండా.
పార్కింగ్ పార్కింగ్ కూడా డిజైన్ చేశారు
అసలు.
ఎండ కొట్టకుండానే,
వీడు.
అసలు పార్కింగ్ కూడా భలే చేశాడు.
అవును,
ఎండ కొట్టకుండా చక్కగా పెట్టుకోవచ్చు.
బాగుంది సెటప్.